హలో అండి, నమస్తే. నా పేరు king Satish. Mohan Babu గారు the great actor, క్రమశిక్షణకి మారుపేరు. ఆయన ఏ మాట మాట్లాడినా మాటకి ముందొకసారి తర్వాత ఒకసారి క్రమశిక్షణ క్రమశిక్షణ అంటాడు. సో నేను కూడా వాళ్ళ ఫ్యామిలీ ఆ షిరిడి సాయినాథుడి ఆశీస్సులతో క్రమశిక్షణగా ఉంటారు, ఉండాలి అని చాలా కోరుకున్నాను. కానీ ఇప్పుడు నేను అదే మోహన్ బాబు గారిని ప్రశ్నిస్తున్నాను, ఏమైందండి ఆ క్రమశిక్షణ? మీ ఇంట్లో మీ కొడుకులకే ఆ క్రమశిక్షణ లేదా? మీ పెంపకం తేడానా? లేకపోతే మీ వల్ల వాళ్ళు అలా అయిపోతున్నారా? ఆస్తి తగాదాలే ఎవరికైనా, ఏ ఫ్యామిలీలో అయినా ఏ కుటుంబంలో అయినా గొడవలు వచ్చేది ఆస్తుల గురించి. బట్ ఆ ఆస్తి తగాదాలు అనేది ఇంట్లో మీ మధ్యన ఉండాలి, కానీ రోడ్డు మీదకి పడి ఇప్పుడు ఈ రోజు మరి ఒకరినొకరిని కొట్టుకుని స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చే రేంజ్కి మీ ఫ్యామిలీ దిగజారిపోయింది సార్. మోహన్ బాబు గారు కొడుకు, చిన్న కొడుకు మంచు మనోజ్ గారు వెళ్ళి మా నాన్న నన్ను కొట్టాడు, నాతో పాటు నా భార్యను కూడా కొట్టాడు అని చెప్పి తన చేతికి, తలకి, ముఖానికి అయిన గాయాలు చూపిస్తున్నారు. కేసు ఫైల్ చేయడం కూడా జరిగింది మోహన్ బాబు గారి మీద. కన్న తండ్రి మీద కన్న కొడుకు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇదేమి ప్రపంచంలో ఎక్కడా జరిగిన వింత కాదు. రోజు ఎన్నో కేసులు ఫైల్ అవుతూనే ఉంటాయి, కొడుకుల మీద తండ్రి, తండ్రి మీద కొడుకులు. కానీ మీది ఒక క్రమశిక్షణ కలిగిన ఫ్యామిలీ సార్. అంటే టాలీవుడ్ చరిత్రలో ఒక గ్రేట్ ఫ్యామిలీ. మీరు ఎన్నో సాధించారు, దాదాపు 500 సినిమాల్లో నటించారు, 50కి పైగా సినిమాలు నిర్మించారు. The great actor, the Padma Bhushan doctor Mohan Babu గారు అనుకుంటా. ఇవన్నీ సాధించిన మీరు ఇలాగా ఈ రోజు మీరు స్టేషన్కి వెళ్ళి నా కొడుకు నన్ను కొట్టాడు అని మీరు కంప్లైంట్ చేయడం అంటే ఇక్కడితో మీరు చచ్చిపోయినట్టు సార్. నా ఒపీనియన్ అయితే ఆ మూమెంట్తో మీరు చచ్చిపోయినట్టు ఒక మనిషిగా. దాదాపు 75 సంవత్సరాల వయసులో ఒక మనిషి, ఒక పెద్ద ఆయన, ఆయన కొడుకే తనను కొట్టాడని కంప్లైంట్ ఇవ్వడం, అది కూడా అల్లాటప్ప మనిషి కాదు, ఒక సెలబ్రిటీ, ఒక క్రమశిక్షణ కలిగిన వ్యక్తి, ఒక పెద్ద విద్యా సంస్థల నిర్మాత, I mean అధినేత, యూనివర్సిటీ అధినేత. అలాంటి మీరు వెళ్ళి కొడుకు కొట్టాడని కంప్లైంట్ ఇవ్వడం అంటే ఇంకంతకు మించిన అవమానకరమైన రోజు అసలు ప్రపంచంలో మీరు ఎక్కడ చూసుండరు. మీ లైఫ్లో అయితే ఖచ్చితంగా ఇది చాలా అవమానకరమైన రోజు, మీరు చచ్చిపోయిన రోజు ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకంటే మిమ్మల్ని అవమానించి అభిమానులుగా మాకు చాలా బాధ కలిగింది. అండ్ మంచు మనోజ్ కూడా చాలా మంచోడు, నాకు పర్సనల్గా కూడా తను తెలుసు, చాలా సరదా మనిషి. కానీ తనంతో మీకు కానీ మీ పెద్ద అబ్బాయికి కానీ ఎందుకు వచ్చిన గొడవలో నాకు అర్థం కాదు. ఆస్తి తగాదాలు ఎన్ని వేల కోట్లుంటే ఏంటి సార్, ఎంత తింటాము? ఒక మనిషి జీవితాంతం బతకడానికి 30 కోట్లుంటే చాలు సార్. 30 కోట్లుంటే లైఫ్ అంతా హ్యాపీగా స్టార్ హోటల్లో బతకొచ్చు, ఫ్లైట్లో తిరగచ్చు, ఏం కావాలంటే చేయొచ్చు. అలాంటిది ఎన్ని వందల కోట్లున్నా, ఎన్ని వేల కోట్లున్నా, సారీ కొంచెం గొంతు బాగాలేదు, ఎంత బాగా. సో మీరు ఇలాగా రోడ్డు మీద పడిపోవడం అనేది మిమ్మల్ని అభిమానించే అభిమానులుగా మేమైతే తీసుకోలేకపోతున్నాము. సో ఈ గొడవకి ఎంత వీలైతే అంత త్వరగా పులి స్టాప్ పెట్టడం అనేది చాలా మంచిది. ఎందుకంటే పరువు అంతా దిగజారిపోయింది, బజార్ని పడిపోయింది, రోడ్డు మీద పడిపోయింది. ఇంక ఇక్కడితో ఆపేస్తే చాలా మంచిది. ఇంకా ముందు ముందు ఎలాంటి జరగకుండా ఉండాలని, మీరు మీ ఫ్యామిలీ అందరూ కలిసి ఉండాలని, మళ్ళీ హ్యాపీగా మీరు సినిమాలు తీయాలని, మీ కొడుకులు కూడా సక్సెస్ చూడాలని, మీరందరూ చల్లగా ఉండాలని ఆ షిరిడి సాయినాథుడి ఆశీస్సులతో మనసా వాచ కర్మన క్రమశిక్షణతో నేను కోరుకుంటున్నాను, మిమ్మల్ని అభిమానించి అభిమానిగా. అదండి మ్యాటర్. నా పేరు తెలుసు కదా, king Sathish. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఆ షిరిడి సాయినాథుడి ఆశీస్సులతో వాళ్ళ మంచి ఫ్యామిలీ అంతా చల్లగా ఉండాలని మీరు కూడా కోరుకోండి.